పల్నాడు జిల్లా వెల్దుర్తి మండలం గుండ్లపాడులో జరిగిన జంట హత్య కేసులో నిందితులుగా ఉన్న మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, అతని సోదరుడు పిన్నెల్లి వెంకటరామరెడ్డిలు జూనియర్ సివిల్ కోర్టులో లొంగిపోయారు. ఈ సందర్భంగా ఉమ్మడి గుంటూరు జిల్లాలోని వైసీపీ నేతలను పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు. వైసీపీ నాయకులను ఇళ్ల నుంచి కదలనీయకుండా పోలీసులు పహారా కాశారు. మాచర్లకు వెళ్లకుండా పోలీసులు నోటీసులు ఇవ్వడంపై ఎమ్మెల్సీ అప్పిరెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు.
విద్యార్థి యువజనులు కానీ లేదా పార్టీకి సంబంధించినటువంటి పెద్దలు కానీ ప్రభుత్వాన్ని వేలెత్తి ఉద్యమాలు చేసినటువంటి పరిస్థితుల్లో ఏ రోజు కూడా మేము కేసులు పెట్టి జైల్లో పెట్టినటువంటి పరిస్థితులు లేవే. అసలు ఈ కొత్త సంస్కృతి ఏంటి? ఎల్లకాలం ప్రభుత్వాలు అధికారంలో కొనసాగుని చెప్తున్నా, స్పష్టంగా చెప్తా ఉన్నాం. 2014 నుంచి 19 వరకు ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది. 19 నుంచి 25 వరకు, 24 వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో పరిపాలన చేసింది. మరలా తిరిగి ఈరోజు ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ పరిపాలన చేస్తూ ఉంది. రోజు ఎప్పుడు ఎన్నికలు జరిగినా, 29లో ఎన్నికలు జరిగినా, ఎప్పుడు ఎన్నికలు జరిగినా ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరిగి అధికారంలో రావడం ఖాయంగా కనిపిస్తూ ఉంది. ఆలోచనేరా, ప్రజాస్వామ్యంలో ఇది మంచి పద్ధతి కాదు. విలువల్ని కాపాడండి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగాన్ని పరిరక్షించండి. దేశానికి కావాల్సింది ఆ రాజ్యాంగమే తప్ప రెడ్ బుక్ రాజ్యాంగం కాదు. పద్ధతులు మార్చుకోమని చెప్పి చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాను.
ప్రజాస్వామ్యం వెర్రితలలు వేస్తా ఉందా? ప్రజాస్వామ్యం అపహాస్యం అవుతా ఉందా? ఈ రాష్ట్రంలో రాచరిక పాలన కొనసాగుతూ ఉందా అని చెప్పటానికి ఎక్కడ మాచర్ల శాసనసభ్యుడు ఒకప్పుడు ఆ ప్రాంత రాజకీయాల్లో ఒక బలమైన నాయకుడు, 5-6 సార్లు శాసనసభ్యుడిగా పోటీ చేశాడు, విప్పుగా పనిచేశాడు. అతని మీద, అతని తమ్ముని మీద అక్రమ అరెస్టు చేస్తే దానికి బెయిల్ తీసుకుంటాకి కోర్టు వారి ఆదేశం ప్రకారం వస్తే ఎక్కడ గుంటూరు, ఎక్కడ బాపట్ల, ఎక్కడ ఒంగోలు, ప్రతి రాజకీయ నాయకుడిని హౌస్ అరెస్టులు చేయటం ఈ ప్రజాస్వామ్యంలో ఉందా అని అడుగుతా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు, మీరు సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉందని చెప్తా ఉన్నారు. రాజ్యాంగ విలువలను కాలరాస్తా ఉన్నారు. రాజ్యాంగం మీ చెప్పు చేతల్లో లేకుండా మీ రాజ్యాంగాన్ని నడుపుతా ఉన్నారు.
వైసీపీ గుంటూరు జిల్లా అధ్యక్షుడు మాజీ మంత్రి అంబటి రాంబాబు ఇంటి వద్ద పోలీసులు పహరా కాశారు. పోలీసులు నోటీసు ఇవ్వడంపై వైఎస్ఆర్సీపీ మీడియా ప్రతినిధి శ్యామల ఆగ్రహం వ్యక్తం చేశారు.
మీ డ్యూటీకి ఏం అడ్డు రాను సార్, నేను మీ డ్యూటీకి ఏమీ అడ్డు రావట్లేదు.
Please madam, please madam, please madam, వద్దు మేడం, ప్లీజ్ అర్థం చేసుకోండి.
నేను మీ డ్యూటీ నేను నిజంగా నేను మీకు ఏం అడ్డు చేయట్లేదు కదా సార్.
ఎవరికి కూడా అలౌ చేయటం లేదు మేడం, అర్థం చేసుకోండి.
మీరు వద్దన్నారు, నేను మాట్లాడాను, వెళ్ళి ఇక్కడ నిల్చున్నా.
నిల్చోండి బాబు.
నేను ఏం మాట్లాడలే కదా.
లేదు, ఇక్కడ ఉండకూడదు మేడం, ప్లీజ్ అర్థం చేసుకోండి. నిల్చోండి,
ఈరోజు కార్యకర్తలకు పిలుపులు ఇవ్వలేదు, నేనేమి ఇది చేయలేదు, నేనేం అసాంఘిక చర్యలు పాల్పడట్లేదు. మీరు ఎందుకు నాకు నోటీస్ సర్వ్ చేస్తున్నారు?
ఇక్కడ ఉండకూడదు మేడం, ప్లీజ్ ఇక్కడ ఉండకూడదు మేడం, గ్యాదర్ అవ్వకూడదు.
ఎందుకు నోటీస్ సర్వ్ చేస్తున్నారు సార్?
తీసుకోండి సంతకం.
సో దీంట్లో ఏం చెప్తున్నారంటే ఎలాంటి దుష్పరిణామాలు జరిగినా మిమ్మల్ని బాధ్యత చేస్తామని చెప్తున్నారు. అంటే ఇప్పుడు ఏదో ఒకటి ఎక్కడో ఒకటి ఏదో ఒకటి జరిగితే ఇప్పుడు దానికి కూడా వంకకు చూపించి మమ్మల్ని కూడా లోపలేద్దామని ప్లాన్ చేస్తున్నారు, అంతేనా సార్?
అదేం లేదు మేడం, దాంట్లో ఇక్కడ పర్మిషన్, ఎటువంటి పర్మిషన్ ర్యాలీ కానీ లేదు మేడం.
మరి ఏంటి సార్ ఇది? నేను అసలు నేను మీరు చెప్పిన దానికి ఏదన్నా ఒక్కదానికి నేను నో అన్నానా?
ప్లీజ్ మేడం, చెప్పండి అమ్మా మేడం, ప్లీజ్ అర్థం చేసుకోండి.
నేను కాదన్నానా? లేదు కదా.
మేము ఇబ్బంది పెట్టమాకు, డ్యూటీస్కి ఇబ్బంది పెట్టమాకండి మేడం, ప్లీజ్ ఉండకూడదు మేడం, అర్థం చేసుకోండి.
నేను కామ్గా నించున్నాను పక్కన, మీరు వెళ్ళొద్దు అన్నారు. మేడం అక్కడ ఇల్లుంది, నేను అక్కడ లేను, నేను రోడ్డు మీద నించున్నాను ఇక్కడ.
ఇక్కడ ఉండకూడదు మేడం, అర్థం చేసుకోండి.
140 అదే సార్, నేను అక్కడ కూడా లేను కదా, నేను ఇక్కడ నించున్నాను, పక్కన నించున్నాను. మీరు వెళ్ళొద్దంటే కామ్గా నించున్నాను కదా, ఒక్క మాట ఎదురు కూడా మాట్లాడలేదు.
లేదు మేడం, ప్లీజ్ ఇక్కడ ఉండకూడదు మేడం, అర్థం చేసుకోండి.
ఇంకేంటి ప్రాబ్లం మీరు?
మాచర్లలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు తన సోదరుడితో కలిసి న్యాయమూర్తి ఎదుట లొంగిపోయినట్లు పిన్నెల్లి వెంకటరామిరెడ్డి తెలిపారు. న్యాయమూర్తి ఎదుట హాజరయ్యేందుకు ఇంటి నుంచి బయలుదేరిన వెంకటరామిరెడ్డిని పోలీసులు కొద్దిసేపు అడ్డుకున్నారు.
సుప్రీంకోర్టు వారు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం ఈరోజు మేము మాచర్ల స్థానిక న్యాయస్థానంలో సరెండర్ కాబోతా ఉన్నాం.
కొద్దిగా
ఈ సందర్భంగా పోలీసు వారు ఇచ్చినటువంటి ఆంక్షలు చూస్తూ ఉన్నారు, మీరు అందరూ గమనిస్తూ ఉన్నారు. మాకు మద్దతుగా వచ్చేటటువంటి వారందరినీ కూడా ఎక్కడికక్కడ నిర్బంధం దిగ్బంధం చేస్తూ ఉన్నారు.
బ్రదర్ కొంచెం వెనక్కి రమ్మా.
ఈ అంశాన్ని పూర్తిగా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ప్రజాస్వామ్యంలో ప్రజలే ప్రత్యక్ష దైవం, వారే గమనిస్తూ ఉన్నారు కాబట్టి వారే నిర్ణయిస్తారు రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందని చెప్పేసి అనేది. వారి నిర్ణయం ప్రకారం ఎవరైనా సరే శిరసా వహించాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉంది. ఇది ప్రజాస్వామ్యంలో ఈ రకమైనటువంటి పద్ధతి చేయడం అనేది ప్రజలు గమనిస్తూ ఉన్నారు, వారే నిర్ణయిస్తారు. అన్నయ్య మీద 16 కేసులు పెట్టారు, నా మీద 12 కేసులు దాకా పెట్టారు. జరుగుతూ ఉంది, అందరూ గమనిస్తూ ఉన్నారు.
మాచర్లలో ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 12:30 వరకు ఆ ప్రాంతం అంతా పోలీసులతో నిండిపోయింది. న్యాయస్థానం దగ్గర కూడా పోలీసులు పహారా కాశారు. మాచర్ల ప్రాంతం అంతా కర్ఫ్యూ వాతావరణం తలపించింది. వ్యాపార షాపులన్నీ కూడా మూసివేయడంతో అక్కడ ఏం జరుగుతుందోనని ప్రజలకు అర్థం కాక అయోమయానికి గురయ్యారు. ఈ కేసులో మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి వెంకటరామిరెడ్డితో పాటు ఆయన సోదరునికి ఈ నెల 24 వరకు రిమాండ్ విధిస్తున్నట్లు న్యాయమూర్తి వెల్లడించారు. పిన్నెల్లి వ్యవహారంలో పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శించారని మాజీ మంత్రి అంబటి రాంబాబు, నూరి ఫాతిమా అన్నారు.
బర్నింగ్ ఇష్యూ ఏదైనా తీసుకొని రావాలి అంటే వైఎస్ఆర్సీపీ మీద బురద చెల్లితేనే, వైఎస్ఆర్సీపీ పార్టీ మీద ఏదైనా ఇష్యూ వస్తే తప్ప డైవర్ట్ అవ్వదనే ఉద్దేశంతోనే మరి ఈ రోజు ప్రతి ఒక్క చోట కూడా హౌస్ అరెస్టులు చేస్తున్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ప్రజలందరూ గ్రహిస్తున్నారు. దానికి తిరిగి సమాధానం చెప్పే సమయం ముందుంటుంది.
అజ్ఞాతవాసమో మాకందరికీ తప్పనటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది. రాజ్యం మీది, మమ్మల్ని జైలుకి పంపించే కార్యక్రమాలు చేస్తున్నారు, మమ్మల్ని అజ్ఞాతంలోకి పంపించే కార్యక్రమాలు చేస్తున్నారు, అరణ్యానికి పంపించే కార్యక్రమం చేస్తున్నారు. అజ్ఞాతవాసం అనుభవిస్తాం, అరణ్యవాసం అనుభవిస్తాం, తర్వాత మీ సంగతి కూడా తేలుస్తామనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. ఇంత దుర్మార్గంగా తప్పుడు కేసులు పెట్టి అన్యాయంగా అక్రమంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నాయకుల్ని నిర్బంధించి మీ పార్టీని మీరు బతికించుకోవాలనుకుంటున్నారు. మీ పార్టీ బతికే పార్టీ కాదు, మీ కూటమి బతికే కూటమి కాదు. మీ మధ్యనే చాలా అన్యాయమైన అక్రమమైనటువంటి మార్గాల్లో మీరు డబ్బులు సంపాదించుకునే కార్యక్రమంలో ఉన్నారు. విచ్చలవిడిగా డబ్బులు దోచుకుంటున్నారు, ప్రజల దగ్గర నుంచి అన్యాయమైనటువంటి పాలన చేస్తున్నారు. సరైనటువంటి విధానంలో మీరు పరిపాలన చేయటం లేదు. అనేకమైన స్కీమ్స్ అన్నీ కూడా ఎగ్గొట్టేసే కార్యక్రమం చేస్తున్నారు. పరిపాలన మీద దృష్టి పెట్టుకోకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అణచాలనేటువంటి ఉద్దేశంతోనే మీరు దృష్టి పెట్టడం చాలా దురదృష్టకరమని, దీనివల్ల మేము భయపడటానికి కూడా సిద్ధంగా లేవని, జైలుకు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం, ఏది చేయడానికైనా సిద్ధంగా ఉన్నాం, ధైర్యంగా ఎదుర్కొంటాం, ముందుకు సాగుతాం. 18 మాసాల క్రితం పరిస్థితి వేరు, ఇప్పుడు పరిస్థితి వేరు. ప్రజల్లో తీవ్రమైనటువంటి వ్యతిరేకత, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఉన్న అభిమానంతో వారి మీద తీవ్రమైన వ్యతిరేకత పెరుగుతూ ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అనవసరంగా ఓడించుకున్నామనే బాధపై వాళ్ళు ఉన్నారు. మీరు చూశారు, నిన్నే కోటి సంతకాల కార్యక్రమం మొదలెడితే కోటి.